Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా కొత్త avakaya pachadi అండి. కప్పు కొలతలతో చెప్తాను, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ విధంగా కప్పు కొలతలతో చేశారంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది, ముక్క కూడా గట్టిగా ఉంటుందండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. ముందుగా స్టవ్ పై కడాయి తీసుకొని ఏ కప్పుతోనైతే మనం మామిడికాయ ముక్కలు కొలుచుకొని తీసుకుంటున్నామో అదే కప్పుతో 1.25 కప్పు వరకు ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడయ్యాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే 4 ఎండుమిర్చిని ఇలా చుంచుకొని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇందులోకి స్టవ్ ఆఫ్ చేసాకే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పొట్టు ఒలిచిన వెల్లుల్లి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ నేను ఇక్కడ ఒక మిక్సర్ జార్లోకి పావు కప్పు వరకు పొట్టు ఒలిచిన వెల్లుల్లిని బ్లెండ్ చేసుకుంటున్నానండి. నేను ఆల్రెడీ ఇందులో ఆవ పొడి బ్లెండ్ చేసుకున్నాను, ఇందులోనే వెల్లుల్లిని బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకుంటున్నాను. నెక్స్ట్ చూడండి, నేను మీడియం సైజు మామిడికాయలని 5 తీసుకొని నీట్గా కడిగి ఒక కాటన్ క్లాత్తోని తుడుచుకొని ఫ్యాన్ గాడిపికి ఆరబెట్టి మేమే ఇంట్లో ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకున్నామండి. ఒక పెద్ద చాకు ఉంటే హాయిగా ఇంట్లోనే కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా పిక్కతో సహా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని మీద తెల్లటి పొర సన్నగా ఉంటుందండి, దాన్ని రిమూవ్ చేసి ఒక కాటన్ క్లాత్ నీట్గా తుడుచుకొని ఇలా ఒక కప్పు తీసుకొని కొలుచుకోవాలి. కొలతల ప్రకారంగా అయితే నాకు ఇక్కడ 5 కప్పులు అయ్యాయండి. వెయిట్ ప్రకారంగా అయితే కేజీ పీసెస్ అయ్యాయి. సో నేను ఇక్కడ ఓన్లీ కప్పు కొలతలతో చెప్తున్నాను. మనం ఏ కప్పుతోనైతే కొలుచుకుంటామో అదే కప్పుతోని మిగతా వాటిని కూడా మెజర్మెంట్స్గా తీసుకోవాలి. మీకు క్లారిటీ కోసమని ఇలా చూపిస్తున్నాను చూడండి. పూర్తిగా మనకి ఇక్కడ 5 కప్పులు అయ్యాయి కదా. ఈ విధంగా కొలుచుకొని నేను మళ్ళీ ఇదే గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఈ గిన్నెలోకి తీసుకొని కొద్దిగా ఫ్యాన్ గడిపికి ఇలాగే ఆరబెడుతున్నానండి. వీటిని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ చూడండి, మనం ముందే వేడి చేసుకున్న నూనె పూర్తిగా చల్లారింది. ఇలా పూర్తిగా చల్లారాకే నెక్స్ట్ ప్రాసెస్ చేయాలి. నూనె పచ్చి నూనె కూడా వేసుకుంటారు, నాకు అలా నచ్చదు కాబట్టి ఇలా వేడి చేసుకుని పూర్తిగా చల్లార్చుకొని తీసుకుంటాను. ఇలా అయితే టేస్ట్ బాగుంటుంది. ఏ కప్పుతోనైతే మామిడికాయలు కొలుచుకున్నామో అదే కప్పుతోనే ఒక కప్పు కారపొడి, 3/4 కప్పు ఆవపొడి, 3/4 కప్పు సాల్ట్, అలాగే కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ కారపొడి, ఆకుపొడి తీసుకున్నాను, అంటే ఉప్పు కలపని రెడ్ చిల్లీ పౌడర్ తీసుకున్నానండి. అలాగే ఆవాలు వేంపుకునేటప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని ఆవాలను పౌడర్ చేసుకొని ఇందులో వేసుకున్నాను. మర్చిపోకుండా ఇది గుర్తుంచుకోండి. ఇలా చక్కగా కలిసేలా కలుపుకున్నాక మనం కొలుచుకొని పక్కకు తీసుకున్న మామిడికాయ ముక్కలు వేసుకొని ఇందులో ఉన్న మసాలాలన్నీ చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా చేయండి, పచ్చడ 1 ఇయర్ వరకైనా ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇంకొకటి గుర్తుంచుకోండి, మనం పచ్చడి చేసుకున్నాక ఫ్రెష్గా ఉన్నప్పుడు అంటే పీరియడ్స్ టైంలో పచ్చడిని అస్సలు ముట్టుకోకూడదు. అలాగే తడి వస్తువులను కూడా పచ్చడిలో అస్సలు పెట్టకూడదు. మనం పచ్చడి తీసుకునేటప్పుడు ఫ్రెష్గా ఉండాలి. అండ్ మనం తీసుకునే గంట మంచిగా తూడ్చి పచ్చడి తీసుకోవాలండి. అలాగే మరీ ఎక్కువ వేడి ఉన్న ప్రదేశాల్లో పెట్టకూడదు. కొద్దిగా చల్లగా ఉన్న వాతావరణంలోనే మన పచ్చడి జారు కానీ పచ్చడి సీసా కానీ తీసుకోవాలి. ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని ఒక సీసా గ్లాస్లో కానీ లేదంటే పచ్చడి జార్లు ఉంటాయి కదండి, పచ్చడి జార్లు తీసుకొని లూజ్ లూజ్గా ఉంటే ఒక కాటన్ క్లాత్ వేసుకొని మూత గట్టిగా పెట్టండి. లేదనుకుంటే గట్టిగా మూత పెట్టేసి ఒక 3 డేస్ వరకు ఇలాగే వదిలేయాలి. నా దగ్గర రెండు అవైలబుల్గా లేవు కాబట్టి ఇలా ప్లాస్టిక్ డబ్బాలో వేసుకొని గట్టిగా మూత పెట్టి తీసుకున్నాను. దీన్ని 3 రోజుల తర్వాత చూద్దాం. చూడండి, నేను ఇక్కడ 3 డేస్ తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా మూత తీసి చూస్తే చూడండి ఆయిల్ ఎంత చక్కగా ఊరిందో. ఈ విధంగా చక్కగా ఊరాక మంచిగా కలిసేలా కలుపుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నారనుకోండి ఒక పెద్ద గిన్నెలో వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని సీసా గ్లాస్లో కానీ జార్లో కానీ ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసుకొని ఫ్రిడ్జ్లో కానీ లేదంటే కూల్గా ఉండే వాతావరణంలో కానీ స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ వరకు ముక్క గట్టిగా ఉంటుంది, పాడవదు. ఇంతేనండి, చాలా సింపుల్గా పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చు. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends. Thank you for watching.